అప్పటికి ఇప్పటికి ఈ పిల్ల చూడండి ఏ విధంగా రెడీ అయిందో. సాగులు తోకండి, మంచి పుంజు అండి. చూడండి సవలా ఏ షేప్లో ఉందో, ఇంకా తయారైపోయినట్టండి పుంజు. చూడండి ఏ విధంగా ఉందో. రాంబంధు కోట్ టైప్ అండి. దీని తండ్రి అయితే 50,000 పందెం అయితే చేసింది. దానికి దిగిన బ్రీడ్ అండి ఇది సవల. చూడండి మేపులో ఎలాగుందో, ఒరుగులోనే చాలా గట్టి మేపులో ఉందండి ఇది. ఇంకా తయారవుతే ఏ విధంగా దెబ్బలాడుద్దో చూసుకోండి. ఈ పుంజు అయితే 8,000 చెప్తున్నారు, చూసుకోండి.
ఈ పిల్ల డాగ పిల్ల కూడా ఒరిగే అండి. చూడండి దీని కలర్ చూడండి ఏ విధంగా ఉందో. దీని తోక పట్ట అండి, సాఫ్ట్ సైజు చూడండి, టాప్ క్వాలిటీలోని మంచి క్వాలిటీ అండి.
కట్టలేదు, ఫోటో తీసుకుంటున్నాను.
ఈ ఒరుగు అండి. సంక్రాంతి కల్లా ఇది సిద్ధమే అండి. ఇది మంచి పుంజి. ఈ పుంజి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ పుంజి ఎంతమందికి ఇచ్చిందో లైక్ చేయండి.
షార్ట్ వీడియోలో చిన్న పిల్ల పెట్టానండి. ఇది చిన్న పిల్ల పెట్టాను, కొద్దిగా పెద్ద అయ్యాక పెట్టాను. ఇప్పుడైతే మిడిల్ సైజులోకి వచ్చింది చూడండి. చిన్న కాళ్ళు కాబట్టి మంచి సంకేత అయితే వేస్తాయండి. మంచి పుంజులు అంటే చూసుకోండి. ఈ ఒరుగులు చూడండి, ఇవి కూడా సంక్రాంతికి సిద్ధం అనమాట. మంచి బ్రీడింగ్స్ అనమాట ఇవి. సాగుల్లో అండి ఇవి. సాగులకి మామూలు కోడికి బ్రీడింగ్ అనమాట ఇవి. దెబ్బలాట మాత్రం శతకు కూడా అవుతాయండి. మంచి దెబ్బలాట. చూడండి ఏ విధంగా ఉన్నాయి పిల్లలు మొత్తం. ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి డాగ పిల్ల చూడండి ఏ విధంగా ఉందో, దీని పొజిషన్ చూడండి. ఇదైతే పందెం కాలు అయితే ఒక్కలు వేస్తుందండి, లేకపోతే అసలు వేయదు. కానీ మంచి పుంజు అండి ఇది, నెమల డాగ కాబట్టి మంచి కలర్ అనమాట. చూసుకొని వేసుకుంటే సూపర్ పుంజు అండి ఇది కూడా. ఈ సవలో చూడండి, ఈ సవలో అయితే దీని తండ్రి అయితే 3 పందాలు అయితే చేసిందండి. దాని దిగిన ఒరుగండి అనమాట. ఇది చాలా ఒరుగు అనమాట. ఇంకా ముదరాలు కోడి ఆల్రెడీ పందెం కట్టేసుకోవచ్చు, కానీ ఇంకా కొద్దిగా ముదిరితే దెబ్బ అయితే కాస్తుంది. అందుకని చెప్పి ఇంకా కట్టుమూడు మేపు అయితే వేస్తున్నాను. మంచి మేపులో ఉందండి ఈ కోడి సవలో కూడా. నల్లబొట్లు చేతువ అండి ఇది. ఈ చేతువ చూసారా ఏ విధంగా ఉందో. దీని తోకలేదు కానీ చిత్తగ బాధండి ఫైట్. ఊరకోడికి మెట్టికి క్రాస్ అండి ఇది. భారీ దెబ్బలాట అనమాట ఇది. మంచి దెబ్బలాట, తోకలేనిది చితక కూడా అవుతుందండి ఫైట్. ఇది కొద్దిగా మేపు తక్కువ ఉంది, మేపులో పెట్టుకోవాలి ఇది కూడా. ఈ పుంజు అయితే చూడండి పట్టా ఏ విధంగా ఉందో. ఈ పట్టా పుంజు మొత్తం బ్రీడింగ్ అంటే సూపర్, బ్రీడింగ్కి అయితే సూపర్ పనికొస్తుందండి ఇది. ఫుల్ పట్టా అనమాట. చూడండి కాకి కాకిడాగ అనమాట. అది పక్కన ఉన్న సవలా పిల్ల చూడండి. ఈ పిల్లలు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోలు చూడండి.